నెల్లూరు జిల్లా ఒలోపడు గ్రామంలో వడ్డీపాలెంలో పాకల అరుణ ఇంటిలో జరిగిన దొంగతనం కేసులో ఇద్దరు నిందితులను అరెస్ట్ చేసినట్లు మరొక నిందితుడు పరారీలో ఉన్నట్టు కందుకూరు డిఎస్పి సుబ్రమణ్యం తెలిపారు ఈ కేసులో మొత్తం తొంభై గ్రాముల బంగారం దొంగలించబడినట్లు గుర్తించారు అరెస్టు చేసిన నుండి గ్రాముల బంగారపు ఆభరణాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు మండలం చెందిన మడపర్తి సరీష్ మోర్ల శివ ప్రసాద్ చంద్రశేఖర్లను నిందితులుగా గుర్తించారు నెల ఉలోపోడు గ్రామంలో వడ్డీపాలెంలో పాకల అరుడ ఇంటిలో జరిగిన దొంగతనం కేసులో ఇద్దరు నిందితులను అరెస్ట్ చేసినట్లు మరొక నిందితుడు పరారీలో ఉన్నట్లు కందుకూరు డిఎస్పి సుబ్రహ్మణ్యం తెలిపారు ఈ కేసులో మొత్తం తొంభై గ్రాముల బంగారం దొంగలించబడినట్లు గుర్తించారు అరెస్టు చూసిన బంగారుపు ఆభరణాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు విడవలూరు మండలం గ్రామానికి చెందిన మడపర్తి సతీష్ మోర్ల శివప్రసాద్ బొట్టు చంద్రశేఖర్లను నిందితులుగా గుర్తించారు పోలీసులు నెల్లూరు జిల్లా ఎస్పీ అజిత వేజన్ల ఆదేశాల మేరకు కందుకూరు డిఎస్పీ సుబ్రహ్మణ్యం పర్యవేక్షణలో కందుకూరు సిఐ అన్వర్ భాష నెల్లూరు సిసిఎస్ సిఐ అశోక్ ఉలోపాడు ఎస్ఐ అవకమరావు మరియు పోలీస్ సిబ్బంది ఈ కేసును ఛేదించారు వారిని ఎస్పీ అభినందించినట్లు డిఎస్పీ సుబ్రహ్మణ్యం తెలిపారు మనకి ఇది ఫిబ్రవరి రెండో తారీఖున ఈ వడ్డీపాలెంలో ఒక హౌస్ బ్రేకింగ్ అనేది జరిగింది హౌస్ సందర్భంగా దాంట్లో ఇద్దరు ముద్దాయి మడవతి సతీష్ అలాగే మోర్లా శివప్రసాద్ అనేటువంటి ఇద్దరు ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది దాంట్లో ఈ ఉపాడు వడ్డిపాలెంలో జరిగినటువంటి నేరంలో సుమారు తొంభై గ్రాములు బంగారం వస్తువులు చోరీ జరగటం జరిగింది దీంట్లో ముగ్గురు ముద్దాయిలు పాల్గొని దాన్ని ఆ బంగారం వస్తువులను దొంగతనం చేసి వాటిని అమ్ముకోవాలని చెప్పేసి ప్రయత్నాలలో ఉన్నారు అలాగే దాంట్లో ఈ సతీష్ అలాగే శివప్రసాద్ అనేటువంటి ఇద్దరు వ్యక్తుల్ని మరి మన నెల్లూరు జిల్లా ఎస్పీ గారైన శ్రీమతి అజితా వేజంగ్ల ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు ఈ ప్రాపర్టీ కేసులన్నీ కూడా రివ్యూ చేసి వాటి మీద ప్రత్యేకమైనటువంటి టీములు ఏర్పాటు చేసి వాటి మీద ప్రయత్నం చేస్తే సిసిఎస్ సంబంధించినటువంటి సిఏ గారు అశోక్ గారు అలాగే మన కందుకూరు సిఐ అనవర్ పాషా గారు అలాగే పులవపాడు ఎస్ఐ గారి ఒక టీము టీములు వీళ్ళ ఇద్దరిని నిన్న సాయంత్రం ఏడు ఏడో తారీఖు సాయంత్రం ఆరు గంటల సమయంలో కాజుపాలెం జంక్షన్ దగ్గర ఇద్దరిని అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి ఎనభై గ్రాములు సంబంధించినటువంటి వస్తువులన్నింటినీ కూడా వీరిద్దరి వద్ద నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది ఇవన్నీ కూడా మిగిలినటువంటి వ్యక్తి బొట్టు చంద్రశేఖర అనే అతని దగ్గర కూడా ఇంకా పది గ్రాములు రికవరీ కావాల్సి ఉంది అది కూడా రికవరీ చేస్తాము అలాగే వచ్చినటువంటి ఈ ఇవన్నీ కూడా ఆభరణాలన్నీ కూడా కోర్టుకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది దీంట్లో మరి ప్రయత్నం చేసి అన్ని అందరినీ పుట్టుకున్నటువంటి ఇబ్బందికి అలాగే సిఐసిఎస్ సిఏ గారికి అలాగే తందకూరు సిఏ గారికి లోపాటు సీఏ గారికి ఎస్పీ గారు అభినందనలు తెలియజేయడం జరిగింది వారికి రి రివార్డులు అందజేయడం జరుగుతుంది వీటిలో విశేష ప్రతిభ కనబరిచినటువంటి సిబ్బంది కూడా వారికి కూడా అభినందనలు ఇవ్వటం జరిగింది